నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenuprashnista YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, నేను ఒక స్టేట్మెంట్ కాపీ చూశాను. ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలో టోల్ గేట్లు పెడుతున్నారంట. మామూలుగా నేషనల్ హైవేలు పెట్టడం చూశాను. మరి ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు పెడుతున్నారయ్యా అంటే, కొంతమంది పెద్దోళ్ళతో మాట్లాడితే సంపద సృష్టించడానికి ఏ మార్గాలు లేవు, అందుకని చెప్పేసి టోల్గేట్లు పెడుతున్నాము అన్నారు. టోల్గేట్లు ఎక్కడ పెడతారు? నాకు తెలిసి పల్లెలకు పోయే దారులు, పట్టణాలకు పోయే దారుల్లో పెడతారు. ఎన్నెన్ని కిలోమీటర్లు పెడతారు? నాకు తెలిసి ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ల సరౌండింగ్లో పెడతారు. దీనివల్ల ఎవరికి నష్టం? భారం ఎవరి మీద పడుతుంది? ప్రజల మీద. కాబట్టి ఈ టోల్గేట్ల పద్ధతిలో చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకు ఏమేమి సమస్యలు ఉన్నాయంటే, ఒకవేళ స్థానికులైతే రోజుకు రెండు మూడు సార్లు తిరిగే వాళ్ళు ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి మినహాయింపు ఉంటుందా? లేకపోతే వాళ్ళు కూడా ఎన్నిసార్లు తిరిగితే అన్నిసార్లు కట్టాల్సిందేనా? లేదు, ఇరవై నాలుగు గంటల వరకు పర్మిషన్ ఇస్తారా? అంటే ఒక్కసారి టోల్ గేట్ కడితే ఇరవై నాలుగు గంటల వరకు ఎన్నిసార్లు అయినా తిరగవచ్చు అనే రూల్ ఏమన్నా పెడతారా? అవి కూడా స్పష్టత ఇవ్వాలి. ఏది ఏమైనా ఈ టోల్ గేట్ల భారం అనేది ప్రజల మీద ఇంకో గుదిబండనే అనుకోవాలి. పెద్దోళ్ళు సామెత చెప్పినారు, ఏదో ఉన్న నాలుగు ఏదో ఉంటే ఏదో రాస్తేనంటే ఉన్న నాలుగు కూడా కరుసుకుపోయింది అనేది. సామెత కరెక్ట్గా లేదు కదా, క్షమించండి. కాబట్టి ఈ టోల్ గేట్ల యొక్క వ్యవహారం ఏదో గుదిబండలాగా తయారయ్యేటట్టుంది. సంపద సృష్టించడం అంటే మ్యాన్ పవర్. పునర్పడ్డ పరిశ్రమలను డెవలప్ చేయండి, పోర్టులను డెవలప్ చేయండి, మెడికల్ కాలేజీలు డెవలప్ చేయండి, ఎంప్లాయ్మెంట్ వస్తుంది. పోర్టులను వచ్చేసి ఉన్నటువంటి పోర్టులు ఇప్పుడు ఏదైతే రన్నింగ్లో ఉన్నాయో అవి పూర్తి చేయండి, ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఏదైనా సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకురండి, ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అంతే తప్ప టోల్ గేట్ల మీద రేట్లు పెంచితే డబ్బులు ఎట్లా వస్తాయి? దాని మీద ప్రజల మీద భారం తప్ప. మిమ్మల్ని ఎందుకు ఎన్నుకున్నారో తెలుసా కూటమి నాయకులారా? అందరూ ఆలోచించండి. గత ప్రభుత్వంలో విసిగి వేజారిపోయినటువంటి ప్రజలు కూటమి ప్రభుత్వం వస్తే మమ్మల్ని ఉద్ధరిస్తారనే ఉద్దేశంతో మీ మీద నమ్మకంతో మీకు ఓట్లు వేశారు. ఆల్రెడీ చంద్రబాబు గారు మాట ఇస్తే నిలబడరు, మాట తప్పుతారని తెలుసు. అయినా కూడా గత ప్రభుత్వం మీద విరక్తితో ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకుందామనే ఒక ఉద్దేశంతో ఓట్లేసి మిమ్మల్ని గెలిపించారు. కానీ మీరేం చేస్తున్నారు? ఒక్కసారి మనస్సాక్షిని అడగండి, మీరు చేస్తున్నది కరెక్టా కాదా? ప్రభుత్వం ఏర్పడక ముందు మీరేం చెప్పినారు? పథకాలు అమలు కావు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాల వల్ల శ్రీలంక అవుతుంది అన్నారు. దానికంటే మెరుగ్గా ఇస్తానని చెప్పి ప్రజలను మోసం చేశారు. అవునా కాదా? మరి అప్పుడు కానీ శ్రీలంక ఇప్పుడు కాదా?
సరే అన్నారే అనుకోండి, మరి మీరు చేస్తున్నటువంటి నిర్ణయాలు ఏంటి? కరెక్టేనా? అంటే ప్రజలను మోసం చేయాలనా? అధికారం కోసం ప్రజలకు ఏమైనా హామీలు ఇవ్వచ్చా? అంటే ఏ హామీలు ఇచ్చినా కూడా ప్రజలు వింటారు అనుకుంటున్నారా? కాదు, ప్రజలు చాలా ప్రమాదకరం. ఎందుకో చెప్పు, ప్రతిదీ గమనిస్తుంటారు. లాస్ట్కి ఎలక్షన్ అప్పుడు మాత్రం వైసీపీకి ఎలాంటి పరిస్థితి వచ్చిందో అలాంటి పరిస్థితి మరలా మీకు రాకుండా చూసుకోండి. దయచేసి నిబద్ధతతో, క్రెడిబిలిటీతో పరిపాలన మీద దృష్టి పరచండి. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, కూటమి ప్రభుత్వంలో చోటా మోటా నాయకులు, చిన్న చిన్న కార్యకర్తలు విచ్చలవిడిగా తమ ప్రతాపాన్ని ప్రదర్శిస్తున్నారు. ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇప్పుడు మీతో మాట్లాడుతున్న విషయం వితౌట్ ఎవిడెన్స్ మాట్లాడడంలా, విత్ ఎవిడెన్స్. మీకు కావాలనుకుంటే ఎవిడెన్స్లు అటాచ్ చేయమంటే వీడియో వెనక అటాచ్ చేస్తాను. అటాచ్ చేస్తే కొన్ని సమస్యలు వస్తాయి, సరేనా? కాబట్టి కూటమి నాయకులు చాలామంది ఒక్కొక్క దానికి ఇంత రేట్ అని కట్టుకొని బ్లాక్మెయిల్కి దిగుతున్నారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు జరగడం వల్ల సంబంధిత నియోజకవర్గ శాసనసభ్యుల మీద చెడు ప్రభావం పడుతుంది. దయచేసి కూటమి ప్రభుత్వం గెలిచినటువంటి అన్ని నియోజకవర్గాల ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎవరన్నా కానీ మీ కింది స్థాయి నాయకులు ఏం చేస్తున్నారో ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోండి. అలా చేస్తున్నటువంటి వ్యక్తులను కానీ మీరు కట్టడి చేయకపోతే మీ ప్రభుత్వం మీద పడేటటువంటి మచ్చ మళ్ళీ తిరిగి రాదు. ఎందుకు చెప్తున్నా అంటే, కోవూరులో జరుగుతున్న ఇన్సిడెంట్లు కానీ, నెల్లూరులో జరుగుతున్నటువంటి కొన్ని ఇన్సిడెంట్లు కానీ, ఇంకొన్ని కొన్ని ప్రాంతాల్లో జరుగుతున్న ఇన్సిడెంట్లు కానీ చాలా వినడానికి అసహ్యం వేసే విధంగా ఉంది. గత ప్రభుత్వం చేసిన తప్పునే కదా మనకి ఇక అధికారం ఇచ్చింది. అదే తప్పులు మీరు కూడా చేస్తే ఆలోచించుకోండి. కాబట్టి ప్రజలకు నచ్చినటువంటి పరిపాలన అందించండి. నెక్స్ట్ కూడా మీరే అధికారాన్ని చేజెక్కో చేజెక్కించుకోవడానికి ఏం చేయగలరో అది చేయండి తప్ప ప్రజలను పీడి పీడిచ్చి పీల్చి పిప్పి చేశారనుకోండి, నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో ఓటని ఆయుధంతో మీకు సరైనటువంటి బుద్ధి చెప్తారు. తస్మాత్ జాగ్రత్త. కూటమి నాయకులు, చిన్న నాయకులు, పెద్ద నాయకులు అందరూ కూడా కరప్షన్కి కొంచెం దూరంగా ఉండండి, కరప్షన్కి దూరంగా ఉండండి. ప్రభుత్వం మీద చెడు చెడు మార్కు రాకుండా చూసుకోండి. ధన్యవాదాలు.